పహడీషరీఫ్ ప్రజలందరికీ కూడా నమస్కారం. మేము తెలంగాణ సాంస్కృతిక సారథి రంగారెడ్డి జిల్లా కళాకారులం. ముఖ్యంగా రోడ్డు భద్రతా వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఉండాలి. బండి నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ వాడాలి. కారు నడిపినప్పుడు తప్పనిసరిగా సీట్ బెల్ట్ వాడాలి. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఉంటే రోడ్డు ప్రమాదాలను కొంచెం నివారించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎవరు కూడా నిర్లక్ష్య డ్రైవింగ్ చేస్తూ ప్రజలను మరింత భయభ్రాంతులకు గురి చేయకుండా సేఫ్గా మనం డ్రైవింగ్ చేయాలి. మన కోసం ఎదురు చూసేటువంటి మన ఫ్యామిలీ కూడా, మన కోసం ఆలోచించేటువంటి మన ఫ్యామిలీ ఉంటుందని విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి గుర్తు చేస్తూ ఇప్పుడు రోడ్డు భద్రతా వారోత్సవాలపై ఒక చక్కని పాట. ఎక్కువ స్పీడుతో బండిని నడపద్దు వినరా తమ్ముడా, అతి వేగమంతా మంచిది కాదు నిజము సోదరా. ఎక్కువ స్పీడుతో బండిని నడపద్దు వినరా తమ్ముడా, అతి వేగమంతా మంచిది కాదు నిజము సోదరా. హెల్మెట్ పెట్టి బండిని నడపాలి వినరా తమ్ముడా, నీ నిండు ప్రాణాలు కాపాడుతుంది నిజము సోదరా. హెల్మెట్ పెట్టి బండిని నడపాలి వినరా తమ్ముడా, నీ నిండు ప్రాణాలు కాపాడుతుంది నిజము సోదరా. రోజు రోజుకు ఎంతో మంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోతుండ్రు. ఎక్కువ స్పీడుతో ఎక్కువ స్పీడుతో బండిని నడపద్దు వినరా తమ్ముడా, అతి వేగమంతా మంచిది కాదు సోదరా. లైసెన్సు లేకుండా బండిని నడపద్దు వినరా తమ్ముడా, ట్రాఫిక్ పోలీసోళ్ళు ఫైన్లు వేస్తారు నిజము సోదరా. లైసెన్సు లేకుండా బండిని నడపద్దు వినరా తమ్ముడా, ట్రాఫిక్ పోలీసోళ్ళు ఫైన్లు వేస్తారు నిజము సోదరా. మందును దాగి బండిని నడపద్దు వినరా తమ్ముడా, డ్రంక్ అండ్ డ్రైవులో దొరికితే జైలు పాలు అయితవు సోదరా. మందును దాగి బండిని నడపద్దు వినరా తమ్ముడా, డ్రంక్ అండ్ డ్రైవులో దొరికితే జైలు పాలు అయితవు తమ్ముడా. మత్తుల ఊగుతూ బండిని నడిపితే కింద పడితే ప్రాణాలు పోతాయి. బండిని నడపద్దు వినరా తమ్ముడా, అతి వేగమంతా మంచిది కాదు వేగము కన్నా ప్రాణము మిన్నని తెలుసుకో తమ్ముడా, నీ మంచిని గోరి చెప్పే మాటలు వినరా సోదరా. వేగము కన్నా ప్రాణము మిన్నని తెలుసుకో తమ్ముడా, నీ మంచిని గోరి చెప్పే మాటలు వినరా సోదరా. అమ్మ నాన్నల ఆశలు నీ మీద ఉన్నాయి తమ్ముడా, అడి ఆశలు చేస్తూ ఆగమైపోకు సోదరా.
అమ్మా నాన్నల ఆశలు నీ మీద ఉన్నాయి తమ్ముడా, అడి ఆశలు చేస్తూ ఆగమైపోకురా సోదరా.
జీవితం ఎంతో ఉన్నది తమ్మి, రంగా పొంగ పైలము సుమ్మి, ఎక్కువ స్పీడుతో
ఎక్కువ స్పీడుతో బండిని నడపదు వినరా తమ్ముడా, అతి వేగమంతా మంచిది కాదు వినరా సోదరా.
హెల్మెట్ పెట్టి బండిని నడపాలి వినరా తమ్ముడా, నీ నిండు ప్రాణాలు కాపాడుతుంది నిజము సోదరా.
హెల్మెట్ పెట్టి బండిని నడపాలి వినరా తమ్ముడా, నీ నిండు ప్రాణాలు కాపాడుతుంది నిజము సోదరా.
నీ నిండు ప్రాణాలు కాపాడుతుంది నిజము సోదరా.
నీ నిండు ప్రాణాలు కాపాడుతుంది నిజము సోదరా.
కాబట్టి ఎంత చిన్న పైన దగ్గర కానీ దూరం కానీ మన జాగ్రత్తలో మనం ఉందాం. తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకొని మనం ప్రయాణం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి కోరుకుంటూ, అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ మరొక పాటతోటి బాగుంది.